మరేమనుకున్నారు?
టూ హండ్రెడ్
అన్నీ ఎక్కుతారంటే అవదు.
అయ్యో దోశలు ఇడ్లీలు చూసావా?
ఇది ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందా?
మరేమనుకున్నావు?
ఆడి ఆడి వేసి తీయంగానే మీరు చలకైపోతుంది.
అయ్యో దోశ, అది అబ్బా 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 ఎగ్ దోశ.
చూడండి ఫ్రెండ్స్, మంచు ఎలా వస్తుందో.
ఒకటే
అసలు మారేడు మీద అందాలు, ఏది అందాలు, ఏది అందాలంటే
వేలు అయ్యి ఉంటాయి మార్కెట్ బిల్లు.
అసలు ఇంకా ఇక్కడ చూసి ఎలా ఉన్నాయి లొకేషన్స్.
అంటే మన దురదృష్టం అది, మనం మారేడుమిల్లి అడుగు పెట్టంగానే ఆ మంచు ఆ చలి మొత్తం
ఏడుగా విజయవాడ లాగానే
అక్కడ అంత
పోయింది.
ఉంది అసలు.
ఉండదంట అసలు. My God, ఎంత ఉందో. ఈ రోడ్లో అలా నడుచుకొస్తున్నట్టు వీడియోలు ఫోటోలు దిగితే ఉంటది.
ఆ గీతాంజలి సినిమాలో
మారేడు మిల్లి అందాలట.
ఆ
నాగార్జున అదేంటి పాట పాడుకుంటూ వస్తాడు కదా, అలాగే.
ఆ ఆ.
ఎడిటింగ్
చూడండి ఫ్రెండ్స్, మంచు అయితే ఎలా ఉందో. ఇప్పుడు కాదు కానీ పొద్దున వచ్చేటప్పుడు అయితే మాత్రం అస్సలు రోడ్డు కనిపించలేదు మాకు, చాలా భయం వేసింది.
తాడు తక్కువ, అలా మంచులో కలిసిపోతారు మీరు.
చూడండి ఫ్రెండ్స్, మంచు అయితే మొత్తం కప్పేసేసింది.
Thajangi reservoir డ్యామ్ దగ్గరికి వెళ్తున్నామండి. రిజర్వాయర్ డ్యామ్ వెళ్ళే దారి మధ్యలోని మంచు దుప్పట్లాగా lambasingi మొత్తం కప్పేసేసింది. మంచి మంచి అందాలు. ఈ లంబసింగికి ఇంకొక పేరు ఉంది, ఆంధ్ర కాశ్మీర్ అంటారు.
ఇక్కడ దిగి ఫోటోలు దిగితే బాగుంది.
ఇంకా ఎదురు మంచి అమ్మా.
ఇంత చలిలో కూడా తెల్లారుజామున లెగిసిపోయి నాలుగింటికి చక్కగా చలిమంటలు వేసుకొని చలి కాచుకొని వాళ్ళ వాళ్ళ పనులు చేస్తా ఉంటారు. పొద్దున మనం లేచేసరికి వాళ్ళు చక్కగా చలి కాచు.
ఇగో బిందె మీద బిందె, మూడు బిందెలు. అమ్మో,
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా బిందె మీద బిందె పెట్టుకొని చక్కగా ఆ
ఏమైతే అన్నము కూర పచ్చడి మూడు పెట్టేసుకుంది.
పొలం పనులకు వెళ్తున్నట్టున్నారు.
ఏం కనపడుతుంది?
ఏం కనిపించట్లేదు, ఎంత బాగుందో బ్యూటిఫుల్ గా.
ఏ కాశ్మీర్లో ఉన్నట్లు ఉంది ఇక్కడే.
వీడియో చూసే వాళ్ళందరూ ఒక్కొక్కసారి తెచ్చుకోండి.
దీన్ని మినీ కాశ్మీర్ అనే అంటారు,
ఆ
ఇదే కాశ్మీర్ వెళ్ళలేని వాళ్ళు lambasingi రండి అందరూ.
ఆ
ఆంధ్ర కాశ్మీర్ అంటారు.
ఆంధ్ర కాశ్మీర్ అంటారు ఈ lambasingi. అసలు రోడ్స్ అయితే ఏం కనిపించట్లా, మొత్తం అంతా మంచులా మంచు కప్పేసేసింది. మనమైతే ఈ మంచుకి ఇంట్లో నుంచి అసలు బయటికి రానే రాము, కానీ ఇక్కడ వాళ్ళు మాత్రం చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు చక్కగా పొద్దున్నే లేచి చేసేసుకుంటున్నారు.
మేము వచ్చేసాం అండి రిజర్వాయర్.
రిజర్వాయర్ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసేసాము.
ఏ వచ్చేసావురా, దిగండ్రా.
అదిగో అదిగో రో రోప్ వే.
Thajangi Thajangi reservoir ropeway. Hi friends, ఇప్పుడైతే Thajangi reservoir దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. అంటే వ్యూ అంటే మొత్తం మంచేనండి, మంచి అయితే దుప్పట్లా కప్పేసేసింది. ఇక్కడైతే యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. ఒకటి రూప్ రోప్ రోపా రోప్ రోప్ వే ఒకటి, తర్వాత బోటింగ్ ఒకటి.
రోప్ వే వస్తున్నా.
మన వాళ్ళంతా టిఫిన్లు చేస్తున్నారు. ఇక్కడ టిఫిన్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు.
తర్వాత లేక్ ఉంది, ఆ లేక్లో కూడా బోట్ ఉంది. లేక్ కనపడతలే మీకు, ఓన్లీ మంచిగా కనపడుతుంది.
ఆ మంచిగా కనిపిస్తుంది. ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే తప్ప వాటర్ అనేది కనిపించట్లే, అంత మంచు దుప్పట్లాగా మంచు తెరలాగా కప్పేసేసింది.
బోటింగ్,
ఇక్కడ వేడి వేడి టిఫిన్ కూడా చాలా బాగుంది. <laughs> మా వారు తిన్నారు, నేను తినలేదు ఎందుకంటే
వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి దోశ విత్ ఎగ్గు, తర్వాత మైసూర్ బోండా, రకరకాలు. నేను తింటా, ఎంజాయ్.
సూపర్గా ఉన్నాయి టిఫిన్స్ అయితే, చాలా బాగుంది.
ఓకే
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
అవును, నేను ఎప్పుడు వస్తానే ఉంటాడు.
పిలవటమే కాదండి, చట్నీ వేయాలి.
టమాటా
టమాటా పక్క ఎగిరిపోయిన పురుగుని పిలిస్తే సరిపోతుంది.
అనా ఏముంది, వచ్చి చెప్పడం. ఇక
నాకు తెలియకుండా ఎప్పుడు టిఫిన్ కొని పెట్టారండి.
ఎక్కడికి వస్తే అక్కడ పెట్టేయటమే. ఇంటికాడ ఆడవాళ్ళు పప్పలు చేపిరు, ఇది అంతే.
ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ రండి, ఫోటోలు దిగండి.
నీకేంటి రాజు చెప్పు. రెండు ఇడ్లీ అంటే ఏమ్మా?
చూడండి ఫ్రెండ్స్, మనమైతే Thajangi reservoir దగ్గరికి వచ్చాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మధ్యలో చిన్న దారిలాగా, అటు ఇటు అయితే చెరువు ఉంది. కానీ చెరువుని మంచు ఒక దుప్పటిలాగా ఒక తెరలాగా కప్పేసేసింది. చూస్తానికి అక్కడ ఏమీ లేనట్టుగా ఉంది, కానీ అది మొత్తం ఫుల్ మంచుతో నిండిపోయింది. కిందంతా చెరువు అన్నమాట. ఈ వ్యూ పాయింట్ చూడటానికి చాలా మంది అయితే వచ్చారు కార్లు వేసుకుని. పైన రోప్ వే, ఆ రోప్ వే ఎక్కాలంటే ఆ పైకి ఎక్కాలి. ఆ పైకి ఎక్కితే రోప్ వే ఎక్కొచ్చు. అవతల అవతల ఆగుతారు ఆ రోప్ వేలో వెళ్ళినోళ్ళు. అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుని రావాలంట. ఏంటి బావగారు, మీరు నిన్ను మీ తమ్ముడు కాంట్రాక్ట్ తీసుకున్నారా ఏంటి?
స్ట్రాబెర్రీ ఫామ్ అంటే మన
ఏ బావగారు?
వేడి వేడి పునుగు రావాలి. రూపాయికి నాలుగు, రూపాయికి నాలుగు.
రూపాయికి నాలుగంటే ఆవిడ దివాళ తీసిద్ది ఇంకా. ఎవర్రా మీరంతా అని పంపించేసిద్ది దెబ్బకి. మీరే తినేస్తున్నారు, నాకేమీ పెట్టట్లేదు.
ఆగే కాలుతుంది, ఆగు.
ఇడ్లీ ఆ పునిగేసుకోలేదా?
వేడి వేడి ఎల్లా ఎల్లా వేడి వేడిగా ఉంది ఇడ్లీ. ఫస్ట్ టెంప్ట్ అయిపోయి ముందు ఇడ్లీ తినేస్తున్నాం, తర్వాత బోండాకి వెళ్దాం.
అరే బ్రష్ చేయకోకుండా తినాలి ఇక్కడ, ఎప్పుడైనా వస్తే.
ఎలా ఉంది ఇడ్లీ?
సూపర్ ఉంది టేస్ట్.
బాగుందా? నైస్. ఎంత ప్లేటు ఇడ్లీ?
ఎంత మా ప్లేట్ ఇడ్లీ? ఇరవై రూపాయలు. అబ్బా.
ఈ మంచులో ఈ వేడివేడిగా టిఫిన్ దొరకటమే అదృష్టం.
పోయినసారి ఆ అబ్బి వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఈమె దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వ్యూ అదిరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే టెంట్లు వేసుకొని ఇక్కడ నైట్ స్టేయింగ్ చేస్తారనుకుంటా. వీటిని రెంట్కి ఇస్తారు. ఎవరైనా నైట్ స్టే చేసే వాళ్ళు ఉంటే చక్కగా వీటిలో స్టే చేసేయచ్చు. ఇందిట్లో పడుకుంటే అసలు మంచు అవి ఏమీ తెలీదు, ఫుల్గా వేడిగా ఉండిద్ది లోపల.
మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. మంచికి కనిపించట్లేదు కానీ అక్కడ టిఫిన్ చేస్తున్నారు మన వాళ్ళు అయితే. నేను పైకి వచ్చాను, వ్యూ బాగుందని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, రోప్ రోప్వే అన్నాను కదా, ఈ రోప్వే ఎక్కాలంటే ఈ దారి గుండా వెళ్తే వాళ్ళు రోప్వే ఎక్కిస్తారు. చూడండి, ఆల్రెడీ ఒకళ్ళు వెళ్తున్నారు, మీకు కనిపిస్తున్నారా? అదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇంక ముందుకెళ్తే అసలు మనిషి కనిపించడు, అంత మంచిగా ఉంది. కనిపించట్లేదు. ఆ చివరికి వెళ్ళేసరికి మనిషి మాయమైపోయాడు. అక్కడి నుంచి జనాలు వస్తున్నారు కదా, వాళ్ళందరూ రోప్వేలో ఇటు నుంచి అటువైపుకి వెళ్ళిన జనాలు నడుచుకొని వస్తున్నారు అటు సైడ్ నుంచి. ఒకవేళ ఇన్ కేస్ బైక్స్ ఉంటే కనుక మన వాళ్ళు బైక్ బైక్స్ వేసుకుని అక్కడ ఆగితే ఆ బైక్స్ మీద నుంచి అయినా వచ్చేయచ్చు. కానీ అటు ఇటు మంచు, అటు ఇటు చెరువు ఉండడం వల్ల చక్కగా ఆ దారిలో నుంచి వాక్ చేసుకుని వస్తేనే సూపర్గా ఉండిద్ది.
ఆ, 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 చెప్పు.
వెళ్ళకుండా టైం వేస్ట్ చేసా, అటు వెళ్ళి టైం వేస్ట్ చేసాం.
ఎక్కడ?
మారేడుమిల్లి
మారేడుమిల్లి వెళ్ళి టైం వేస్ట్ చేసాం.
మారేడుమిల్లి మళ్ళీ ఆ గుడిసె కూడా ఏం పెద్ద ఏం లేదు.
డైరెక్ట్ ఇటు వచ్చాం అనుకో, అక్కడ టైం స్పెండ్ చేసాం, ఇక్కడేమో టైం స్పెండ్ చేయలేము.
అది అది
వేడి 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 వేడి
చట్నీ కూడా బాగుంది.
అయిపోయింది, బేరం వస్తుంది అంతా. చూడు జనాలు
మీ పేరేం పేరు? ఉషా. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఇక్కడే ఉంటున్నారా?
రోజుకి రూపాయికి పెట్టుకుందామా?
ఏంటి నీ కిరాయి రూపాయేనా?
రూపాయి తిన్నంత తిండి.
ఇంకా అలా అయితే వేస్ట్. ఇంకా ఆవిడకి ఆ రూపాయి కూడా ఇవ్వమాకండి.
రెండు ఇడ్లీ అమ్మ, రెండు ఇడ్లీ.
వచ్చేస్తుంది ఇడ్లీ.
పునుగులు మట్టుకు బాగుంది.
అక్క బావగారికి ఇవ్వక్క అవకాశం, దగ్గరుండి వడ్డిస్తున్నారు.
తనకి ఇష్టమైన వడ్డిస్తారు, నాకు ఇష్టమైన.
గోంగూర వండితే మటుకు గోంగూర వేసుకో గోంగూర వేసుకో అనేవాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రోప్ వే అవైలబుల్గా ఉంది, అలాగే బోటింగ్ కూడా ఉంది. మేమైతే ఇంకా వెళ్ళలేదు ప్రస్తుతానికి. మా వాళ్ళందరూ ఏంటంటే మార్నింగ్ టైం కదా, అంతా వేడివేడిగా ఉండేసరికి టిఫిన్ దగ్గరే ఉండిపోయారు.
మేము ఎక్కినప్పుడు వాటి ఛార్జెస్ ఎంతో కనుక్కొని మీకు మెన్షన్ చేస్తాను. మీరు మాత్రం రండి ఫ్రెండ్స్. ఇప్పుడే సీజను చాలా బాగుండిద్ది. మనం కాశ్మీరు, కన్యాకుమారి అలాంటి ప్లేసెస్కి ఒక్కొక్కసారి వెళ్ళలేకపోవచ్చు, వెళ్ళొచ్చు. కానీ దీన్ని ఆంధ్ర కాశ్మీర్ అంటారు లంబసింగిని. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండిద్ది. చాలా బాగుంది వ్యూ అయితే. నేను ఫో ఫో ఫోన్లో చూపించేదానికంటే రియల్గా చూస్తే నిజంగా ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. అంత న్యాచురల్గా, అంత బ్యూటిఫుల్గా, అంత బాగుంది. చెప్పు విజ్జి.
హాయ్. ఇలాంటి ప్రకృతిని చూస్తుంటే నాకు ఇలాగే వీడియో తీయాలనిపిస్తుంది.
<laughs>
ఆ?
కొన్ని కొన్ని నేను ఆపుకోలేకపోతున్నాను.
ఏం ఆపుకోలేకపోతున్నావు?
కొన్ని కొన్ని ఆపుకోలేక
అందుకనే మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బయట పెట్టండి.
పెట్టలేమండి, ఇవి చూసి ఆనందించాలి.
పెట్టలేరా? ఆస్వాదించాలి. ఒకళ్ళు చెప్తే కాదు, రియల్గా మనకి మనం ఆనందించి ఆస్వాదించాలి, తెలుస్తుంది.
ఆ, ఇక్కడికి వస్తే తెలుస్తుంది. అందరు ఇక్కడ రావాలని కోరుకుంటున్నాను.
కొన్ని కొన్ని ఏంటంటే కెమెరాలో బంధించలేము, కళ్ళతో తప్ప.
ఇప్పుడు అందరూ మేమందరం రోప్ వే ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాం.
రోపేనా? వెళ్ళండి వెళ్ళండి మరి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు రోప్ వే ఎక్కేసి అంతే బోట్ ఎక్కేయాలి.
ఆ తర్వాత బోటా? బోటింగ్. అలాగే ఉండండి, ఒక ఫోటో తీసేస్తాను మీ ముగ్గురిని. జరుగు పక్కకు జరుగు. రవి, సుమన్ వెళ్ళమ్మా, ఫోటో తీస్తా.
వీడియో కాదు ఫోటో.
అరే సోనా రారా, సునీతి రారా.
మధ్యలో ఉ ఓకే ఓకే.
ఆపుకొచ్చి ఎవరు ఉంటాం.
<laughs>
మనందరం బరువుతా.
ఆహా, ఒకవేళ పడితే బోట్లో పడతారు, బోటింగ్ చేసేసుకోవచ్చు.
మా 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 మా
అయ్యో మళ్ళీ డ్యూటీలు మారుతున్నారు వీళ్ళు.
ఏం పర్లేదు, అవసరం లేదు. సాయంత్రం గిన్నెలు కడిగేసి వెళ్ళిపోతాం. చేయాలి. ఏ నా తిన్నది మాత్రం లెక్కే మాకండి, నేను గిన్నెలు కడిగి వస్తాను, మీరు వెళ్ళిపోండి.
తగినట్టుగా ఉల్లిపాయ వేసుకో. ఏ వేసుకో బజ్జీ వేడి వేడిగా వస్తుంది ఇప్పుడు. ఏమవుతుంది ఏమవుతుంది ఇడ్లీ.
ఇప్పుడు ఈ డాడీ ఇప్పుడు ఈవెంట్స్ గ్రూప్ లో పెడదాం ఇది వీడియో.
ఏంటి రాజు గారు అంత పనులు లేకపోతే.
ఎవరికి తగ్గావు? రెండు వందలు.
Two hundred.
Per head two hundred. S R no decision మీకే వదిలేసామంటున్నాడు. ఆ చిన్న పిల్లోడు ఉన్నాడంటేనే వంద రూపాయలు కూడా.
ఎక్కండి మరి,
ఎందుకంటే డీజిల్ ఖర్చులు పెరిగినాయి బాగా.
ఏంటి?
అందరు ఎక్కుతారా? నువ్వు కూడా ఎక్కుతావుగా.
మనం వచ్చాక అంతవరకు నుంచి
అది అక్కడ వదిలేస్తే మన ముగ్గురే ఎక్కువ.
అలా అయితే త్రీ హండ్రెడ్. నేను మా ఆవిడ ఇద్దరికి త్రీ హండ్రెడ్.
నేను ముప్పై అని అంటాడు.
త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్
మా బేబీ నేను ఒక దాంట్లో ఎక్కేస్తాను.
అది ఆగదు, చిన్న పిల్లలు
చిన్న పిల్లలకి మాత్రమే డబుల్.
సరే తీసుకోండి.
దాని గురించి కాదు, వెళ్దామా?
అరే తీసుకోండి రా.
అదే దాని గురించి కాదని వెళ్దామా?
తీసుకోండి అయితే.
ఇంత దూరం వచ్చింది ఎక్కడానికేగా.
కార్డు ఉందయ్యా?
ఏంటి ట్వెల్వ్ మెంబర్స్ ఎక్కేస్తున్నారా? ఒక్కరు కూడా డ్రాప్ అవ్వలేదా? నేను అవుతానేమో అనిపిస్తుంది.
నా వెయిట్ ఎంత ఉన్నా పర్లేదుగా. ఫిఫ్టీ ఎవరు లేరు.
ఏంటంట?
పైన ఎక్కకూడదంట. సునీత్ నా ఫోన్ రా, ఛార్జింగ్ పెట్టాను, తెస్తావా? డోర్ తీసే ఉంది. రాండి మెల్లిగా ఇల్లు.
కాసేపా?
ఇంకో సిక్స్టీ వేయకూడదు.
అదండి, మీ ఇద్దరు కలిసి ఎక్కుతున్నారా?
చిన్న పిల్లలు టెన్ ఇయర్స్ లోపల.
టెన్ ఇయర్స్ లోపు. మన ఇద్దరం కలిసి నూట యాభై అవుతామా? నువ్వు వందా, నేను యాభై.
ఏంటి అక్కడ నుంచోరండి మనము? చూడండి ఫ్రెండ్స్, ఈ రోప్ వేలో ఎక్కిన వాళ్ళందరూ ఆ టైప్కి వెళ్తారు. ఆ తాళ్ళు అనేవి ఇక్కడ తీసుకొస్తున్నారు, రోప్స్.
మమ్మీ మన సీరియల్ వచ్చింది, వచ్చాయి వచ్చాయి. మమ్మీ ఇక్కడే ఉందిగా.
ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోయింది.
మమ్మీ ఓ మమ్మీ
ఈ రోప్వే ఎక్కడానికి టికెట్ అయితే తీసేసుకున్నాను, కానీ నాకైతే ఫస్ట్ స్టార్టింగ్ చాలా టెన్షన్గా చాలా భయం అనిపించింది. దానికి తోడు ఏంటంటే ఫోన్ కూడా నా చేతిలో ఉండిపోయింది. ఫోన్ని కూడా నేను క్యారీ చేయలేనేమో, నా భయానికి కింద పడేస్తానేమో అని చెప్పేసి చాలా టెన్షన్ అయితే వచ్చింది. కానీ నిజంగా వెనకాల ఉన్న వాళ్ళైతే చాలా సపోర్ట్ చేసి మీకేమీ అవ్వదు ముందుకెళ్ళండి అని చెప్పేసి అన్నారు. నేను చాలా బాగుంది. Thank you for watching.